హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special egg noodles అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే చేసి పెట్టవచ్చు. నేను చెప్పే విధంగా చేస్తే ఇంకా మీ పిల్లలు బయట కూడా కొనమంటారు, ఇంట్లోనే చేసి పెట్టమంటారండి. అంత టేస్టీగా వస్తాయి, అంత చక్కగా కూడా కుదురుతాయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ఎగ్ నూడిల్స్కి ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక లీటర్న్నర వరకు నీళ్ళు అయితే వేసుకోండి. నేనైతే రెండు ప్యాకెట్లు చేసుకుంటున్నానండి. ఈ నీళ్ళు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వండి. ఇలా మరిగాక నేను సన్నవి noodles అయితే తీసుకున్నాను, ఒక రెండు ప్యాకెట్లు. ఈ రెండు ప్యాకెట్లు ఇలా కట్ చేసుకుని ఈ noodles అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు గరిటతో ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. మనం మరిగే నీటిలోనే వేసాం కాబట్టి మనకి noodles చక్కగా విడిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మనకి ఒక సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోద్ది noodles. బాగా ఎక్కువ కుక్ చేయకూడదండి, మనకి సివిడిపోయినట్టు అయిపోద్ది. చూసారా, ఒకసారి నేను పట్టుకొని చూపిస్తాను మీకు noodles. ఈ విధంగా మనం చేత్తో ఇలా నలిపితే ఇలా చిదిగితే సరిపోద్దండి noodles అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వాటర్ని అంతా ఒక స్టైనర్లోకి కానీ చిల్లుల గిన్నెలోకి కానీ ఇలా వడకెట్టుకోండి. ఇప్పుడు ఇలాగే ఉంచేస్తే మీకు అది ముద్ద కింద అయిపోతాయి noodles. కొంచెం నార్మల్ వాటర్ కానీ వేసుకోండి, లేకపోతే మీరు మరగబెట్టిన దాంట్లో కొంచెం ఐస్ క్యూబ్స్ అయినా వేసేయండి. ఆ తర్వాత వడకెట్టుకోండి. నేనైతే వేరుగా వడకెట్టుకుని ఆ తర్వాత నార్మల్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఆరు నుంచి ఏడు కోడిగుడ్లు తీసుకుని ఒక గిన్నెలోకి పగలగొట్టుకుని వేసుకుని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ విధంగా స్పూన్తో బాగా కలిసేటట్టు బాగా కలుపుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఇంకో గిన్నె పెట్టుకుని ఇప్పుడు ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి నూడిల్స్కి. ఇప్పుడు ఈ కలుపుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసేసి కాసేపు అలా వదిలేయండి. కాసేపు వదిలేసాక తర్వాత మీకు నచ్చిన సైజులో ఈ విధంగా కట్ చేసుకుంటూ గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ కట్ చేసుకోండి. చూసారా, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఈ విధంగా వస్తాయి. మనం కాసేపు వదిలేసాక అప్పుడు కలుపుకోవాలండి. ఈ విధంగా ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. అలాగే రెండు క్యారెట్ ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఐదు నుంచి ఒక ఆరు పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర ఇంకైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసాను. మనకి వెజిటేబుల్స్ కూడా త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. మనకి వెజిటేబుల్స్ కూడా పూర్తిగా మగ్గక్కర్లేదండి, ఒక సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోద్ది. నేను ముందర కరివేపాకు వేయడం మర్చిపోయానండి వెజిటేబుల్స్తో పాటు, అందుకే వెనకాల కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి గరిటతో ఈ విధంగా కలుపుకుని మూత పెట్టి మగ్గబెట్టుకుందామండి.
మనం ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి సెవెంటీ పర్సెంట్ అయితే మగ్గిపోతాయి. మనకు పూర్తిగా మగ్గక్కర్లేదండి చికెన్ నూడిల్స్కి. ఇలా సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోద్ది. ఒకసారి గరిటతో ఈ విధంగా కలుపుకొని ఇందులో ఇప్పుడు one teaspoon garam masala, half teaspoon కారం కూడా వేసుకుని ఈ విధంగా మసాలా కారం అంతా బాగా పట్టించేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఇక్కడ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే నేను తీసుకున్న noodles ప్యాకెట్స్లో మసాలా అనేది వచ్చిందండి. ప్యాకెట్ అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇంకొక ప్యాకెట్ తర్వాత వేస్తానండి. ఒకవేళ మీకు ఈ చికెన్ noodles మసాలా లేకపోతే దీని బదులు ఇక్కడ soya sauce, chilli sauce, tomato ketchup add చేసుకోండి. ఈ మసాలా ఉంటే అవన్నీ స్కిప్ చేయొచ్చు. ఒకసారి మసాలా వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకొని ఇప్పుడు ఇందులో noodles కూడా వేసుకుని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది తగిలి అచ్చు మనకి స్ట్రీట్ స్టైల్లో ఉంటాయి ఈ noodles అనేవి. ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి బాగా మనకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. నేను ముందర చెప్పినట్టు ఆయిల్ వేసి ఉడికించుకోవడం వల్ల మనకి noodles కూడా ఎక్కడ అతుక్కోకుండా చాలా చక్కగా కుక్ అవుతాయండి. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా మీకు, ఒక మసాలా పౌడర్ అక్కడ వేసాను నూడిల్స్ది, ఇంకొక noodles మసాలా పౌడర్ ఇక్కడ వేస్తున్నానండి. రెండు ప్యాకెట్లు కాబట్టి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి, మనకి బాగా కలిసేటట్టు. నేను చూపించే విధంగా కలుపుకోండి. మీకు noodles అనేవి ముక్క అవ్వకుండా చాలా చక్కగా వస్తాయి ఈ విధంగా కలుపుకోవడం వల్ల. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ noodles రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ఈ noodles రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.